Welcome to CTV news. Parakala మండలం మల్లక్కపేట శివారులోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ఆత్మహత్య చేసుకుని బలవన్మరణం చెందిన ఏకు శ్రీవాణి స్మరణలో వరంగల్ ఉమ్మడి జిల్లా స్వేరోస్ వారి ఆధ్వర్యంలో పరకాల పట్టణంలోని స్వర్ణ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన స్వేరో పలకరింపు సంతాప సభలో పాల్గొన్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డా.ఆర్.ఎస్.ప్రవీణ్ కుమార్, పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మొదటగా పరకాల బస్టాండ్ కూడలి నుండి ర్యాలీతో శ్రీవాణి నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. అనంతరం శ్రీవాణి మృతి ప్రభుత్వ హత్య అంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అంబేద్కర్ సెంటర్ చేరుకుని తదుపరి శ్రీవాణి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి 2 నిమిషాలు మౌనం పాటించి సంతాప సభను కొనసాగించారు.
తరగతి గదుల్లో చక్కగా చదువుకొని తమ భవిష్యత్తుకు మంచి సోపానాలు నిర్మించుకోవాల్సిన విద్యార్థులు ఈరోజు మరి టాయిలెట్లు కడగడం దాంట్లో బిజీగా ఉన్నారు, లేకపోతే వంటశాలల్లో వంటలు చేయడంలో బిజీగా ఉన్నారు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా బడికి పోయే పిల్లలు వంటగదుల్లో ఉంటే మీరు ఒప్పుకుంటారా? మీ ఇళ్లల్లో మీ కడుపు చించుకొని పుట్టిన బిడ్డలు ఎవరైనా మీ ఇళ్లల్లో తరగతి గదికి పోవాల్సిన బిడ్డలు వంటగదిల్లో వంటలు చేస్తుంటే మీరు ఒప్పుకుంటారా? ఈ పిల్లలకు ప్రమాదం జరిగితే ఎవరు చూస్తారు? ఇంత మీ ఒకవైపు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని ఆర్టికల్ 21 జీవించే హక్కు కోసం నేను పోరాటం చేస్తున్నానని మరి జబ్బ జరుచుకొని దేశం అంతా తిరుగుతూ ఉన్నాడు. మీరేమో మరోవైపు అదే పార్టీకి చెందిన ముఖ్యమంత్రి మీరేమో ఇక్కడ జీవించే హక్కును హరించి వేస్తూ ఉన్నారు. ఇలా 90 మంది పిల్లలు చనిపోయింది. వాళ్ళకు కూడా మీలాగా ఒక ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండే, వాళ్ళకు కూడా మాలాగా ఒక ఆఫీసర్ అయ్యే అవకాశం ఉండే, వాళ్ళకు కూడా ఒక సినిమా యాక్టర్ అయ్యే అవకాశం ఉండే, డాక్టర్ అయ్యే అవకాశం ఉండే. వాళ్ళందరి కళలన్నీ కూడా మన కళ్ళ ముందరనే సందలైపోతున్నాయి, నాశనం అయిపోతూ ఉన్నాయి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ పరిస్థితి లేకుండే. కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా అద్భుతంగా వ్యవస్థ నడిచింది, ఆటో పైలట్ బోర్డులో నడిచింది. లక్షలాది మంది విద్యార్థులు తన జీవితాలను గొప్పగా మార్చుకున్నారు. డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, సినిమా యాక్టర్లు అయ్యారు, నావల్ ఆఫీసర్లు అయ్యారు, ఎయిర్ ఫోర్స్లో పైలట్లు అయ్యారు, అదేవిధంగా కాంట్రాక్టర్లు అయ్యారు. ఇలా ఉచిత కరెంటుకో లేకపోతే మీరు ఇచ్చే తాయిలాలకు ఆశపడి నోరు మూసుకొని కూర్చుంటారనైనా మీరు ఈ పిల్లల పట్ల ఇంత నిర్ధారణ.
ప్రభుత్వం పైన పట్టు రాలే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి.
ఓకే. ఓకే.
ఏమున్నా ఏం మాట్లాడతాడో ఓసారి మతి తప్పి మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. స్టేజ్ మీద ఎవరు కూర్చున్నారో తెలియదు ఆయన. అంటే అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన శాఖలో ఉన్నటువంటి విద్యాశాఖను ఆయన చేతిలో పెట్టుకొని కనీసం విద్యాశాఖ పైన ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ఇప్పటివరకు రివ్యూ తీసుకున్నది లేదు.
అసలు రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు ఈ పరిస్థితి వస్తున్నాయి? అంతకుముందు కామ్ గోయింగ్ నడిచేది, రెసిడెన్షియల్ స్కూల్లో ఒక వార్త కూడా రాకపోయేది. మరి రోజు రోజు ఇదే వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మరి అనారోగ్యానికి గురి కావడం, మరి చనిపోయే పిల్లలు ఎక్కువ అవడం, ఇప్పటి వరకు 100 మంది పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో చనిపోతున్నారంటే మరి అర్థం చేసుకోలేని పరిస్థితి. కనీసం దాని గురించి విచారించే పరిస్థితి కూడా ఈ ముఖ్యమంత్రి గారికి లేదు. మరి ఏదైతే మా పరకాల్లో మొన్న చనిపోయిన ఆ అమ్మాయి కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి ఎందుకు ఉరేసుకోవాల్సిన పరిస్థితి స్కూల్లో వస్తుంది? ఒక స్కూల్లో ఉరి వేసుకొని చనిపోయే పరిస్థితి, సరే పోనీ ఫుడ్ పాయిజన్ అయింది, ఇంకేదైనా పాము కుట్టింది, ఇంకేదైనా జరిగిందంటే ఒక రకంగా ఆలోచించు. ఇంకా చిన్న పిల్ల, టీనేజ్ అమ్మాయి, 14 సంవత్సరాల అమ్మాయి ఉరి వేసుకుందంటే కనీసం దాని మీద విచారణ లేదు. కలెక్టర్ గారికి మేము కూడా ఫోన్ చేసి మాట్లాడితే ఆమె కూడా రాదు. కనీసం దానిపైన విద్యాశాఖ డిఓనో వారి ఆర్జెంట్నో వచ్చి విచారించే పరిస్థితి లేదు. దానిపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు ఈరోజు. మరి ఆనాడు మా బీఆర్ఎస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారు రెసిడెన్షియల్ స్కూల్ను పటుత్వం పెంచాలి, వాటి ముఖ్యంగా వాళ్ళు చదువుకునే పిల్లలు బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ అందియాలని అప్పుడు మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి అధికారిని పెట్టి ఈయనకైతే పేద బడుగు బలహీన వర్గాల పరిస్థితి అర్థమవుతుంది, ఈయనైతేనే చేయగలడు, సమర్థుడని చెప్పి మరి వీరి సలహాలు వారి సలహాలు తీసుకొని బ్రహ్మాండంగా ఎడ్యుకేషన్ ముందుకు తీసుకపోతే ఈరోజు నిర్వీర్యమయ్యే పరిస్థితి వచ్చింది. హాస్టల్లో మేము ఉండలేము అనే పరిస్థితి పిల్లలు వచ్చిందంటే ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా, ఇప్పటికైనా వీటిని చక్కదిద్దకపోతే ఇక రేపటి నుంచి జిల్లాల వారీగా ఉద్యమాలు ఉంటాయి, మరి స్కూళ్ళలో అనేక రకాల మరి ఉద్యమాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి ముఖ్యంగా
నాయకులు, అలాగే రాష్ట్ర పీపీఎల్ నాయకులు చాతల్ల సానందం, మచ్చ నర్సయ్య గారు వచ్చి పూలమాలలు అలంకరించగా కోరుచున్నాము. అలాగే మందశ్యాం, బీఆర్ఎస్ జిల్లా నాయకులు మందశ్యాం గారు.